క్వశ్చన్ జాతీయ ఆర్కైవ్స్ పై దృష్టి సారించిన ఏ సంస్థ సమావేశం ఇటీవల జమ్మూలో జరిగింది ఆప్షన్ ఆర్ నేషనల్ హిస్టారికల్ రికార్డ్స్ కమిషన్ ఆప్షన్ బి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆప్షన్ సి నేషనల్ కమిటీ ఆఫ్ ఆర్కైవ్స్ ఆప్షన్ డి ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ హిస్టారికల్ రీసెర్చ్ కరెక్ట్ నేషనల్ కమిటీ ఆఫ్ ఆర్కైవ్స్ క్వశ్చన్ దేశంలోనే మొట్టమొదటి అల్ట్రా హెడ్టెక్ బేస్డ్ సెమీ కండక్టర్ ప్లాంట్ను ఏ రాష్ట్రం ఏర్పాటు చేయనుంది ఆప్షన్ కర్ణాటక ఆప్షన్ బి మహారాష్ట్ర ఆప్షన్ సి ఛత్తీస్గఢ్ ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఛత్తీస్గఢ్ క్వశ్చన్ యుఎస్ విధానంలో సంభవించే మార్పులను దృష్టిలో ఉంచుకుని చైనా ఈ క్రింది దేశాలలో ఏ దేశంతో సంబంధాలను బలోపేతం చేస్తోంది ఆప్షన్ బి బ్రెజిల్ ఆప్షన్ సి జర్మనీ ఆప్షన్ డి ఫ్రాన్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బ్రెజిల్ క్వశ్చన్ ధోరియం ఆధారిత చిన్న మాడ్యులర్ రియాక్టర్లను అభివృద్ధి చేయడానికి మహారాష్ట్ర ఏ దేశంతో సహకరిస్తోంది ఆప్షన్ ఆ యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ బి ఫ్రాన్స్ ఆప్షన్ సి రష్యా ఆప్షన్ డి యునైటెడ్ కింగ్డమ్

క్వశ్చన్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గవర్నర్ పరిశీలన కోసం రిజర్వ్ చేసిన బిల్లులపై రాష్ట్రపతి ఎన్ని నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి ఆప్షన్ఆ ఒకటి నెల ఆప్షన్ బి రెండు నెలలు ఆప్షన్ సి నెలలు ఆప్షన్ డి ఆరు నెలలు క్వశ్చన్ భారతదేశపు మొట్టమొదటి గాలియం నైట్రైడ్ గ్యాన్ చిప్ ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు ఆప్షన్ అల్ తమిళనాడు ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి ఛత్తీస్గఢ్ ఆప్షన్ డి తెలంగాణ ద కరెక్ట్ క్వశ్చన్ జాతీయ కార్యక్రమంలో బాల ఆధార్ నమోదులో అగ్రస్థానంలో నిలిచినందుకు చండీగఢ్ను ఏ సంస్థ సత్కరించింది ఆప్షన్ఆ నీతి ఆయోగ్ ఆప్షన్ బి యుఐడిఏఐ ఆప్షన్ సి ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆప్షన్ డి నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యుఐడిఏఐ క్వశ్చన్ ఈశాన్య నైజీరియాలో శాంతి నిర్మాణం మరియు అభివృద్ధి కోసం ఇటీవల అన్ఎస్డిజి గ్లోబల్ ఛాంపియన్ గా ఎవరిని పేర్కొన్నారు ఆప్షన్ఆ వార్తల్లో ఏ భారతీయుడి గురించి ప్రస్తావించలేదు ఆప్షన్ బి నైజీరియాలోని బోర్నో రాష్ట్ర గవర్నర్ను ప్రస్తావించారు ఆప్షన్ సి నైజీరియాలో పనిచేస్తున్న అన్ అధికారి ఆప్షన్ డి గో నుండి ఒక ప్రతినిధి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ వార్తల్లో ఏ భారతీయుడి గురించి ప్రస్తావించలేదు క్వశ్చన్ భారతదేశం మరియు యుఎస్ మధ్య మానవతా సహాయం మరియు విపత్తు సహాయంపై దృష్టి సారించి తూర్పు తీరంలో ఇటీవల ఏ వ్యాయామం ముగిసింది ఆప్షన్ ఆర్ మలబార్ ఆప్షన్ బి కోప్ ఇండియా ఆప్షన్ సి టైగర్ ట్రయం ఆప్షన్ డి యూద్ అభ్యాస్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ టైగర్ ట్రయం క్వశ్చన్ భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఏమిటి ఇది తన స్వర్ణోత్సవాన్ని జరుపుకుంటుంది ఆప్షన్ ఆర్ భాస్కర ఆప్షన్ బి రోహిణి ఆప్షన్ సి ఆర్యభట్ట ఆప్షన్ డి ఆపిల్ The correct answer is Aryabhatta.